హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ చూద్దామండి. ఇవి ఎప్పటికప్పుడు చెక్ చేసే ఫీలింగ్స్ అండి, ఏ రోజుకు ఆ రోజు అనమాట. అంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏంటి అనేవి మనం ఈరోజు చూద్దామండి. ఈ రీడింగ్లో ఏమొస్తుందో, అసలు మీకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారేమో, లేకపోతే మీకేమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారేమో చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చండి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా చూడొచ్చండి. ఇప్పుడు నాకు చెప్పడం అనేది నా బాధ్యత అండి. ఇది అమ్మాయిలని అబ్బాయిలని, ఎందుకంటే కొంతమంది అడుగుతున్నారు ఇది ఎవరి కోసం చెప్తున్నారు అని అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి నేను చెప్పాలి. కొత్త కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి వాళ్ళ గురించి నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇది అమ్మాయిలు చూస్తే అబ్బాయిలు, అబ్బాయిలు చూస్తే అమ్మాయిల గురించి అనుకోండి, మెయిల్ చూస్తే ఫీమేల్, ఫీమేల్ చూస్తే మెయిల్ గురించి. అదేవిధంగా మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు, ఎనీ రిలేషన్షిప్ మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, ఏ రిలేషన్షిప్ వల్ల అయినా ఈ రీడింగ్కి వర్తిస్తుంది అనమాట. ఇది ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చినట్లయితే ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ పై నా నెంబర్ ఇస్తాను. ఇప్పుడు ఫస్ట్ messages చూద్దామండి. మీ పర్సన్ నుంచి మీకు ఏం messages ఇస్తున్నారో చూద్దాం. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం messages ఇస్తున్నారు, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఇచ్చే messages ఏంటి? చూసే వ్యూవర్స్ నుంచి వచ్చే వాళ్ళకు వచ్చే messages అండి. ఫస్ట్ నేను ఇక్కడ కార్డ్స్ పెడతాను, పెట్టినాక మీకు చెప్తానమాట ఏం messages ఇస్తున్నారు అనేది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఇచ్చే messages. First support, first card support అండి. తర్వాత confusion, next emotional baggage, emotional baggage, marriage, marriage వచ్చింది. తర్వాత లవ్, లవ్ అండి.
తర్వాత లాయల్టీ, రిగ్రెట్ రిగ్రెట్ ఫీల్ వచ్చింది. తర్వాత the end, తర్వాత సోల్ కనెక్షన్ వచ్చిందండి. సోల్ కనెక్షన్ నేను ఫస్ట్ ఇయర్ కార్డ్స్ అని పెడతానండి, పెట్టిన తర్వాత మీకు messages చెప్తాను. తర్వాత హోల్డింగ్ ఆన్, తర్వాత అపో ఆపోజింగ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఫ్యామిలీ వచ్చింది. Bottom of the deck confession వచ్చిందండి ఇక్కడ. ఫస్ట్ మెసేజ్ అండి సపోర్ట్ అనమాట. సపోర్ట్ అంటే I am always with you in your difficult time, అంటే మీ కష్ట సమయం సమయంలో నేను ఎల్లప్పుడూ మీతోనే ఉంటానని చెప్తున్నారు. ఇది మీరు మీరిచ్చే మెసేజ్ అనుకోండి. ఒకవేళ వాళ్ళ కష్టం వచ్చినప్పుడు మీరు వాళ్ళకి తోడుగా ఉండుండొచ్చు, లేదంటే మీ పర్సన్ అయినా గతంలో మీకు ఇట్లా ఉండుండొచ్చు అండి, అంటే బాగుండుండొచ్చు వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లో మీతో బాగానే ఉండొచ్చు, అదైనా మెసేజ్ తీసుకోండి. లేదంటే మీరు వాళ్ళ కష్ట సమయంలో మీరు వాళ్ళతో వాళ్ళతోనే ఉన్నట్లు తోడుగా ఉన్నట్లు ఇక్కడ వచ్చిందనమాట. ఆల్వేజెస్ అంటే మీ కష్ట సమయంలో నేను ఎల్లప్పుడు మీతోనే ఉంటాను అన్నట్టుగా మనకి ఫస్ట్ మెసేజ్ వచ్చింది. సెకండ్ మెసేజ్ కన్ఫ్యూజన్ అండి, అంటే సందిగ్ధం అనమాట. ఏం చేయాలా, అవునా కాదా అనే సందిగ్ధంలో, ఏం ఏం ఎటు పోల్చుకోలేని సందిగ్ధంలో ఉన్నట్లు మీ పర్సన్ వచ్చిందనమాట ఇక్కడ సెకండ్ మెసేజ్ అనమాట. ఒకవేళ మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చినా మీరు కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేయాలా లేదా అనే సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు. అదే అట్లా కన్ఫ్యూజన్ మీరు కూడా అవ్వచ్చు. లేదంటే వాళ్ళైనా మీ లైఫ్లోకి వస్తే ఎలా ఉండిద్ది, అవునా కాదా, ఇది అంటే ఇది రిలేషన్ అనేది ముందుట్లాగా ఉండిద్దా లేదా అనే సందిగ్ధంలో వాళ్ళు కూడా ఉండొచ్చు అనమాట. ఇది సెకండ్ మెసేజ్. థర్డ్ మెసేజ్ వచ్చి ఎమోషనల్ బ్యాగేజ్ అనమాట. My heart is tired of getting hurt, I need space అనమాట. అంటే నా హృదయం గాయపడి అలసిపోయింది అంటున్నారండి. నాకు కొంచెం స్థలం కావాలి అంటే ఇట్లా బాధపడటానికి కొంచెం స్పేస్ కావాలని చెప్పి అడుగుతున్నారు అనమాట ఇక్కడ. ఇది సెకండ్ మెసేజ్ అనమాట. కొంచెం స్పేస్ కావాలని అడుగుతున్నారు అనమాట. ఇది మీ పర్సన్ అయి ఉండొచ్చు అండి. నెక్స్ట్ వచ్చి మ్యారేజ్, అంటే Let's be together forever అంటే ఎల్లప్పుడూ మీతోనే ఉండాలని, మ్యారేజ్ చేసుకొని మీతోనే ఉండాలని అనుకుంటున్నారు. మీరైనా మీ మనసులో అలా అన్న ఉద్దేశం ఉండొచ్చండి. మ్యారేజ్ కాని వాళ్ళైతే, మ్యారేజ్ అయిన వాళ్ళైతే వాళ్ళతో ఎల్లప్పుడూ కలిసి ఉండాలని అనుకోవచ్చు ఒకవేళ సపరేషన్లో ఉంటే. మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ కావాలి అని చెప్పి కోరుకుంటున్నట్లు ఇలా వచ్చింది అనమాట మెసేజ్. నెక్స్ట్ మెసేజ్ అండి, లవ్ వచ్చింది. I want to say I love you అంట, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాలనుకుంటున్నారండి. ఇక్కడ మెసేజ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి loyalty, don't try to be perfect, just be true అని వచ్చిందండి. అంటే అంటే లాయల్టీగా ఉండడానికి ప్రయత్నించ ప్రయత్నించకండి, నిజంగానే లాయల్టీగా ఉండమని చెప్తున్నారనమాట. ఈ మెసేజ్ మీకైనా రెజోనేట్ అవ్వచ్చు, లేదంటే మీరు వా వాళ్ళకన్నా రెజోనేట్ అవ్వచ్చు అండి. ఇది అంటే అంటే అట్లా నటించడం నటించకుండా అది నిజంగా ఉండమని, లాయల్టీగా ఉండమని చెప్తున్నారు. ఒకవేళ మీ పర్సన్ లాయల్టీగా లేకపోతే ఇది మీ మెసేజ్. ఒకవేళ మీ పర్సన్ లాయల్టీగా ఉండుంటే అది అది వాళ్ళ మెసేజ్ అనమాట. అట్లా అనమాట. ఇది ఎవరికి వస్తుందో వర్తిస్తుందో వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ వచ్చి రిగ్రెట్ అనమాట. I am really sorry for my words and actions అంటే నా చర్య సారీ చెప్తున్నారండి. నేను చేసిన అంటే ప్రవర్తనకి ఏదైతే ఉందో దాని చర్యకి కానీ దేనికైనా సరే మాట్లాడిన మాటలకి కానీ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ మాటలకి మళ్ళీ వాళ్ళు చేసిన తప్పుకు అనమాట సారీ చెప్తున్నారు. వాళ్ళు ఎలా అయితే మీ మీతో ప్రవర్తించారో, ఏదైతే చేశారో దానికి వాళ్ళు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అనమాట. ఈ మెసేజ్ the end అని వచ్చిందండి. Not interested to connection this relation move on అంట. అంటే ఈ కనెక్షన్ మీద ఇంట్రెస్ట్ లేదంట, ముందు వద్దని వెళ్ళిపోతున్నారు, సెపరేషన్ అయ్యారనమాట. ఇది కొంతమందికి ఇది ఫాస్ట్లో జరిగింది అనమాట. లేదంటే కొంతమందికి ఇప్పుడు మీ కనెక్షన్ సరిగ్గా లేకపోతే ఇట్లా ఇలా ఇలాంటి మెసేజ్ అనమాట. ఇది ఇది ఎవరికి రెజోన్ అవుతుందో వాళ్ళు తీసుకోండి. ఇక్కడ సిచ్యువేషన్ బట్టి మనకి అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి దాన్ని బట్టి రీడింగ్ తీస్తాము. కాబట్టి ఇక్కడ ఏ మెసేజ్ వస్తే నేను అది చెప్తున్నానండి. ఇక్కడ సోల్ కనెక్షన్ అండి. No expectations, purely love you అని వచ్చింది. అంటే అంచనాలు లేవు, నేను నిన్ను పూర్తిగా ప్రేమిస్తున్నాను అనే మెసేజ్ వచ్చింది. హోల్డింగ్ ఆన్ అనమాట. I need some time to think about it అంటే నీ గురించి ఆలోచించడానికి నాకు కొంత సమయం కావాలి అనే మెసేజ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి అపోజింగ్ అనమాట. Cannot trust you any more, you you are a liar అంటే నువ్వు ఒక అబద్ధాల కోరివి, ఇక నేను నమ్మలేను అంటున్నారండి. ఈ మెసేజ్ వచ్చింది. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. అంటే వాళ్ళ ఫీలింగ్స్ అండి. ఇక్కడ ఏది వచ్చిందో నేను అదే చెప్తాను. ఇక్కడ సిచ్యువేషన్ బట్టి నాకు ఏ messages వస్తాయో అవే నేను చెప్తాను అనమాట.
Family, I am busy with other responsibilities, you need to accept it అంట. అంటే నాకు చాలా రెస్పాన్సిబిలిటీస్ అంటే వేరే బాధ్యతలు చాలా ఉన్నాయి, దానికి నువ్వు అంగీకరించాలి అని ఇక్కడ మెసేజ్ వచ్చిందనమాట. వాళ్ళకి చాలా రెస్పాన్సిబిలిటీ అంటే బాధ్యతలు ఉన్నాయంట, దానికి మీరు అంగీకరించాలి అని చెప్పి ఇక్కడ మెసేజ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి కన్ఫెక్షన్ అండి. కన్ఫెషన్ అంటే నేను నిన్ను I feel jealous and angel anger anger sorry anger because I love you deeply అని వచ్చింది. అంటే నేను నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను కాబట్టి నాకు అసూయ మరియు కోపం ఉంది అని చెప్పి ఇక్కడ మెసేజ్ వచ్చింది అనమాట. అర్థమవుతుంది? I feel jealous and anger అంటే నాకు నేను నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను, దానివల్ల నాకు అసూయ ద్వేషం కూడా ఉందని మీ పర్సన్ చెప్తున్నారనమాట. ఇవండి messages. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చింది. నెక్స్ట్ వచ్చి మనం రీడింగ్లోకి వెళ్దాము. నెక్స్ట్ రీడింగ్ చూద్దామండి, టారో డెక్ ద్వారా చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ messages, వాళ్ళు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, మీకు యూనివర్స్ ద్వారా ఏం మెసేజ్ రావాలనుకుంటున్నారు చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం messages ఇవ్వాలనుకుంటున్నారు, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం messages ఇవ్వాలనుకుంటున్నారు, మీకు గైడెన్స్ ఇవ్వండి universe. Gratitude, gratitude, gratitude. Cards shuffle చేయాలండి, ఇంతసేపు అంతసేపు అని టైం వెయిట్ వెయిట్ అంటే ఎక్కువ అవుతుంది అని అనుకోవద్దండి. ఎందుకంటే మనకి రీడింగ్ అనేది మనం ఎంత బాగా షఫలింగ్ చేస్తేనే మనకి రీడింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఫస్ట్ అండి త్రీ ఆఫ్ పెంటికల్. నెక్స్ట్ వచ్చి ace of cups, two of cups, queen of cups. Cups ఎక్కువ ఎమోషనల్ వస్తుందండి ఇక్కడ. Next the devil card, strength, the empress, judgement, ten of swords, Ten of pentacle, six of pentacle, six of wands, queen of swords అండి. అంటే మీ పర్సన్కి అన్నీ ఉంటాయి, అంటే రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి, అన్నీ చేయగలరు, హార్డ్ వర్క్ చేయగలరు, ఏమైనా చేయగలరు, మనీ కోసం కూడా కష్టపడ కష్టపడగలరు, హార్డ్ వర్క్ చేయగలరు, ఏమైనా చేయగలరు అండి. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎలా ఉంటారంటే కొంచెం ఎవరన్నా ఒక మాట అంటే పడరనమాట. అటువంటి స్విచ్ అది నాకు ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఒకళ్ళు ఎవరైనా ఒక మాట అంటే వాళ్ళు తీసుకోరనమాట. దాని గురించి మనకి ఇక్కడ నాకు మెసేజ్ వచ్చింది. అదేవిధంగా ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనేది వాళ్ళు చూపిస్తుందండి. కొంతమందికి కొంతమందికి అయితే ఇక్కడ ఎండ్ అయిపోయిందన్న ఒక హోప్ ఉంది. అయితే రిలేషన్ ఎండ్ అయిపోయినా కానీ ఒక హోప్ అయితే ఉంది మళ్ళీ కలవాలని. ఏస్ ఆఫ్ కప్స్ అంటే వాళ్ళు ఎంత మదన పడుతున్నా, అంటే ఎంత బాధపడుతున్నా కూడా, ఎంత ఫీల్ అవుతున్నా కూడా మళ్ళీ కూడా వాళ్ళు మళ్ళీ ఒక న్యూ స్టార్ట్ చేయాలని ఈ రిలేషన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. అదే విధంగా కొంతమందితో డిస్కషన్ చేస్తున్నారు, కొంతమంది ఫ్రెండ్స్తో కావచ్చు, ఎవరితో అయినా, వాళ్ళ పెద్దవాళ్ళతో కావచ్చు, ఎవరితో అయినా కావచ్చు అండి. ఇక్కడ ఏ అంటే వాళ్ళ అంటే కొలీగ్స్తో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, ఎవరితో అయినా, నైబర్స్తో అయినా, ఎవరితో అయినా సరే అండి, ఈవిడ ఎవరితో అయినా సరే డిస్కషన్ అయితే జరుగుతుందని చెప్పొచ్చు. అంటే మీ గురించి చెప్పడం ఇలాంటి ఏమైనా ఉంటే జరుగుతుంది, డిస్కషన్ అయితే జరుగుతుందని చెప్పొచ్చు. ఏస్ ఆఫ్ కప్స్ అంటే అది ఒక న్యూ బి న్యూ బిగినింగ్ చెయ్యాలని వాళ్ళకైతే ఆలోచనలు ఉన్నాయి. అయితే ఇదంతా ఎండ్ అయిపోయింది, ఒక అంటే అంత మొత్తం అయిపోయింది ఇంకా ఈ రిలేషన్ అనుకున్న ఇదిలో నుంచి ఒక హోప్ అయితే వాళ్ళకు ఉందండి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచన అయితే చేస్తున్నారు. మీది ఒక సోల్ కనెక్షన్. ఇందాక మనకి సోల్ కనెక్షన్ కార్డు వచ్చింది, సోల్ అనమాట. అంటే మీరు సోల్ లాగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని సోల్ లెవెల్లో ఫీల్ అవుతున్నారు. అంత ఇష్టం ఉంది, ప్రేమ ఉందండి వాళ్ళకి. దానివల్ల ఏంటంటే బాధ కూడా ఉంది. అట్లానే వాళ్ళకి వాళ్ళు ఏదైతే మీ విషయాల్లో తప్పులు చేశారో, ఇది చాలా కొంతమందికి రెజోనేట్ అవుతుందని, కొంతమంది విషయంలో ఏదైనా జరుగు ఉండొచ్చండి. బాధ అంటే మీ వల్ల అయినా కొన్ని కొన్ని తప్పులు జరుగు ఉండొచ్చు. ఇది నేను మీరు మీ గురించి సపోర్ట్గా మాట్లాడాలని కాదండి, ఇక్కడ అందరూ చూస్తారు కాబట్టి వాళ్ళ ఎనర్జీస్ని బట్టి ఇప్పుడు కొంతమందికి యువతల సైడ్ తప్పు ఉంటే కొంతమందికి అవతల సైడ్ కూడా తప్పు ఉంటుంది. దాని గురించి కూడా వాళ్ళు ఎమోషనల్గా అంటే జెన్యూన్ లవ్ మీకు జెన్యూన్ లవ్ ఉండొచ్చండి కొంతమందికి, మీరు అంత జెన్యూన్గా వాళ్ళని ఇష్టపడుతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని జెన్యూన్గా అంతకుముందు ఇష్టపడకపోయినా ఇప్పుడు జెన్యూన్గా ఉన్నాయి వాళ్ళ ఫీలింగ్స్. కొంతమందికి ఆ ఫీలింగ్స్ అయితే చెప్పుకోలేక బాధపడుతున్నారు అనమాట. ఇష్టం అయితే ఉంది, అవి బయటికి చెప్పుకోలేక ఆ ఫీలింగ్స్ని దాచడం అనమాట. మీరైనా సరే మీ మీ రిలేషన్లో మీరైనా సరే మీ పర్సన్కి చెప్పుకోలేక చెప్పుకోలేనివి కూడా ఉంటాయి కాబట్టి వాటితో బాధపడుతున్నట్లు కూడా ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా మీ పర్సన్ కూడా అంత అయిపోయింది, లేదు ఏం లేదు ఈ రిలేషన్లో అనుకున్నప్పుడు దాని గురించి బాధపడుతూ ఎమోషన్స్ ఎట్లా ఏంటి అనేది వాళ్ళు బాధపడుతున్నట్టు లోపల లోపల బాధపడుతున్నట్లు మనకు కనిపిస్తుంది. జెన్యూన్ లవ్ అయితే ఇక్కడ నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఎందుకు జెన్యూన్ లవ్ అంటున్నానంటే కొంతమందికి జెన్యూన్ ఏంటండి, వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు కదా, చీట్ చేశారు కదా అనుకోవచ్చు. అంటే వాళ్ళు ఎంత చీట్ చేసినా వాళ్ళ మనిషి, ప్రతి మనిషికి ఒక మన లోపల ఒక ఉంటుందండి, ఒక ఫీల్ ఉంటుంది. అంటే వాళ్ళ మనసు ఒప్పుకోదు, పైకి మనం ఎంత చెప్పినా కూడా అది కాదు ఇది కాదని లోపల అనేది వాళ్ళు చేసిన తప్పు అనేది వాళ్ళ మనసుకి తెలుసు అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది దాని దాని వల్ల కూడా వాళ్ళు పైకి చెప్పకపోయినా లోపల అనేవి ఉంటాయి అనమాట. వాళ్ళు చేసిన తప్పు ఏంటి అనేది వాళ్ళకి తెలిసిద్ది అనమాట, వాళ్ళ మనస్సాక్షికి తెలుస్తుంది. అదే ఇక్కడ ఎనర్జీ అనమాట నేను చెప్పేది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఒక ఎంప్రెస్ అనమాట వాళ్ళకి. ఏంటంటే మీతో చాలా ఎంప్రెస్, మీతో ఉంటే స్వేచ్ఛగా, మీతో ఉంటే ఒక స్వేచ్ఛ అనమాట వాళ్ళకి. అంతా మీరు ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారు. వాళ్ళ వాళ్ళకి ఒక స్వాతంత్రంగా ఉన్నట్లు, అంటే అంత ఫీల్ మీ దగ్గర అంత ఫ్రీగా ఉంటారనమాట వాళ్ళు. అదే ఇక్కడ మనకి చూపిస్తుంది, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట, అంత భావిస్తున్నారు అనమాట మీకు. కొంతమందికి కన్సీవ్ అంటే మీ భర్త హస్బెండ్స్ దూరంగా వెళ్ళినా కూడా, కొంతమంది కన్ అంటే దూరంగా ఉన్నా కూడా, అంటే మీ రిలేషన్ ఉండి మీరు ఈ సపరేషన్ అయినా కూడా మళ్ళీ మీరు కలిస్తే మీకు ఏమో అంటే మ్యారేజ్ అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి చెప్తున్నానండి, కన్సీవ్ అయ్యే ఇది కూడా ఛాన్స్ ఉందని ఇక్కడ చూపిస్తుంది అనమాట ఎనర్జీ. ఈ పర్సన్ ఏదంటే మిమ్మల్ని ఏమనుకుంటున్నారంటే మీరు మంచి కష్టపడే స్వభావం ఉన్నోళ్ళు, నేచర్ మీ నేచర్ బాగుండిద్దని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. మీ వాళ్ళ వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ అండి నేను చెప్తుంది ఇక్కడ, నాకు వచ్చిన కార్డుని బట్టి ఎనర్జీని బట్టి చెప్తున్నాను. వాళ్ళ జడ్జిమెంట్ అయితే కావాలని కోరుకుంటున్నారనమాట వాళ్ళు. వాళ్ళ లైఫ్లో ఏదైతే మిస్ అయిందో ఇప్పుడు ఈ మిస్సింగ్ కనిపిస్తుంది కదా మనకి, అది ఇప్పుడు వాళ్ళు జడ్జిమెంట్ కావాలి, న్యాయం కావాలి, జరగాలని కోరుకుంటున్నాడు. కొంతమంది డివోర్స్లో ఉంటే వాళ్ళు కూడా అండి, వాళ్ళకు కూడా న్యాయం కావాలి, జరగాలి, దాని నుంచి బయటికి రావాలి అని. అంటే ఇప్పుడు ఏ కొంతమంది ఏంటంటే ఓవర్ ఎమోషనల్ తోటి డైవర్స్ దాకా వెళ్ళొచ్చండి. మళ్ళీ కాదు లేదు మేము కలవాలి అని మళ్ళీ తర్వాత వాళ్ళు ఆలోచించినప్పుడు మళ్ళీ నాకు న్యాయం కావాలని కోరుకుంటున్నట్లు ఇక్కడ వచ్చిందనమాట ఎనర్జీ. జడ్జిమెంట్ కావాలి అని చెప్పి, అంటే మళ్ళీ కలవాలి అని. ఇక కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదో కనిపిస్తుందండి. అదేవిధంగా మీ పైన అయితే మీ పర్సన్కి అట్రాక్షన్ ఉంది, ఎడిక్షన్స్ ఉన్నాయి. కొంతమందికి అయితే అంటే ఇక్కడ వచ్చింది చెప్తున్నాను ఎనర్జీ, ఆల్కహాల్ ఇటువంటి అడిక్షన్స్ కూడా ఉన్నాయని నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే వాళ్ళు ఎంత ఎంజాయ్ చేసినా, ఎంత లగ్జరీలతో ఎంత హ్యాపీగా ఉన్నా కూడా వాళ్ళకి మీరంటే లస్ట్ ఎనర్జీ కనిపిస్తుందండి. ఇక్కడ లస్ట్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి మీరంటే. నాకు అదే అడిక్షన్ లాగా ఒక కనిపిస్తుంది అనమాట. కొంతమందికి వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ కూడా ఉన్నారండి. కొంత నెగిటివ్ నెగిటివ్ సిచ్యువేషన్ ఏదో మీ పర్సన్ లైఫ్లో జరిగింది. కొంతమందికి ఇది రెజోనేట్ అవుతుందండి. కొంతమందికి ఏంటంటే ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ కూడా జరిగినట్లు నాకు అనిపిస్తుంది. ఇది అందరికి బ్లాక్ మ్యాజిక్ అవ్వాలని రూల్ ఏం లేదండి. కొంతమందికి అయిన వాళ్ళకి నేను చెప్తున్నాను. కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ అంటే నెగిటివ్ ఎనర్జీ కూడా మీ పర్సన్ లైఫ్లో జరిగినట్లు కనిపిస్తుంది వేరే పర్సన్ వల్ల. ఇక్కడ అంటే ఒకరు కంట్రోల్ చేసే పర్సన్ కూడా మీ వాళ్ళ లైఫ్లో ఉన్నారని చెప్పొచ్చు. అందువల్ల కూడా బ్లాక్ మ్యాజిక్ జరిగినట్లు కొంతమందికి కనిపిస్తుంది. కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ జరగకపోయినా వాళ్ళు ఎడిక్షన్స్ తోటి యువతలో అంటే వేరే వాళ్ళ మీద ఎడిక్షన్స్ తోటి మీ నుంచి దూరం అయినట్లు కనిపిస్తుంది. ఆ ఎడిక్షన్స్ అంటే కొంతమంది ఫైనాన్షియల్ పరంగా వెళ్ళి ఉండొచ్చండి. కొంతమంది వచ్చేసి అంటే అట్రాక్షన్ వల్ల కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు మీ లైఫ్లో నుంచి. ఇక్కడ ఏం చూపిస్తుందంటే నాకు అన్ని ఎనర్జీస్ కనిపిస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఎంత ఉన్న వాళ్ళకి ఎడిక్షన్స్ కూడా ఉన్నాయని నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఒకటి థర్డ్ పార్టీ, ఒకటి వాళ్ళ లగ్జరీ లైఫ్ కోసం వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం వాళ్ళు వెళ్ళి వెళ్ళిపోయి ఉండొచ్చు. వాళ్ళు కొంతమందికి అయితే బ్లాక్ మ్యాజిక్ జరిగి ఉండొచ్చు అనమాట. ఇక్కడ ఉన్న ఎనర్జీస్ బట్టి నేను చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు వాళ్ళు రెస్పాన్సిబిలిటీస్ అంటే ఫ్యామిలీ కోసమే కష్టపడుతున్నారండి. ఇప్పుడైతే మీతో ఒక ఫ్యామిలీని కూడా ఇమాజినేషన్ చేసుకుంటున్నారు, మీ లైఫ్లోకి తిరిగి రావాలని ఇమాజినేషన్ చేసుకుంటున్నారు. అదేవిధంగా డిస్కషన్ కూడా చేస్తున్నారు. అదేవిధంగా కొంతమందికి ఎంత రెస్పాన్సిబిలిటీస్ అనమాట, ఫ్యామిలీ గురించి కష్టపడటం ఇలాంటివి కూడా జరుగుతున్నాయి అనమాట. రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు అంటే వర్క్ వాళ్ళకి వాళ్ళ కెరియర్లో వాళ్ళు బిజీగా ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారండి, ధైర్యం తెచ్చుకుంటున్నారు. మీతో ఉంటే ఒక నర్చరింగ్ కేరింగ్ అనేది మీ పర్సన్కి ఉండిద్ది అని చెప్పి మనకి ఇక్కడ చూపిస్తుంది. వాళ్ళ లైఫ్లో సడన్ చేంజ్ జరిగి సక్సెస్ రావాలని వాళ్ళైతే కోరుకుంటున్నారు. సడన్ మార్పులు కూడా జరుగుతాయి అనమాట. అయితే అంటే వాళ్ళు స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు, ధైర్యం కూడా తెచ్చుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో మళ్ళీ అంటే మీ దగ్గరికి రావడానికి వాళ్ళు ఒక ధైర్యాన్ని తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు అనమాట. ఈక్వల్ బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారండి వాళ్ళు. ఫైనాన్షియల్ పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిని కానీ ఈక్వల్ ఈక్వల్ బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారు. లేదా మీ లైఫ్లో మీకు మీ పర్సన్కి మధ్య ఎవరైనా ఇంకో పర్సన్ ఉన్నా వాళ్ళకి అంటే న్యాయం చెయ్య మీకు న్యాయం చేయాలి అంటే ఈక్వల్ న్యాయం చేయాలి, సమాన న్యాయం చేయాలని. ఇదివరకు అయితే మీకు న్యాయం చేయలేదండి మీ పర్సన్. ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుంది. ఇప్పుడైతే మీ లైఫ్లో మళ్ళీ వాళ్ళు మీకు న్యాయం చేయాలని చూస్తున్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కొంతమంది ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా కూడా వాళ్ళకి అంటే సలహాలు, అడ్వైజులు ఇవ్వడం ఇలాంటి ఎనర్జీ నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ని బట్టి చెప్తున్నాను. అంటే పెద్దరికంగా ఒక సలహాలు సూచనలు ఇవ్వడం కూడా ఇక్కడ జరుగుతున్నాయి. వాళ్ళని ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు తేవాలి అన్నట్లు చూస్తున్నారు. అదే మీరు కూడా అయి ఉండొచ్చండి. ఒకవేళ మీ పర్సన్ ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా ఎవరితోనైనా డిస్కస్ చేసి వాళ్ళని బయటకు తీసుకురావాలి ఆ ప్రాబ్లమ్స్ నుంచి, నా అంటే నా పర్సన్ నాకు కావాలని మీరు కోరుకుంటారు కదా, అవి కూడా ఇక్కడ అంటే ఆ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. అలా కూడా మీరు కోరుకుంటున్నారు కాబట్టి నాకు అట్లాంటి ఎనర్జీ కూడా కనిపిస్తుందని ఇక్కడ నేను చెప్తున్నాను. మీ పర్సనే లేదంటే ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉంటే వాళ్ళ నుంచి అంటే వాళ్ళని బయటికి రావాలి ఆ ప్రాబ్లమ్స్లో నుంచి అని చెప్పి ఆ చూస్తున్నారు. అదే విధంగా ఇక్కడ ఏంటంటే న్యాయం, మీకైతే న్యాయం చెయ్యాలి, అప్పుడు అయితే న్యాయం చేయలేకపోయాను, ఇప్పుడైతే మీకు న్యాయం చెయ్యాలి అన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఆ ఒక సక్సెస్ రావాలి అంటే ఈ రిలేషన్ పట్ల ఒక సక్సెస్ రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కెరియర్ పరం కెరియర్లో కూడా సక్సెస్ రావాలని కోరుకుంటున్నారండి. అదే విధంగా ఈ రిలేషన్లో కూడా సక్సెస్ రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. ఒక సొసైటీలో ఒక నేమ్ ఫేమ్ కావాలని కోరుకుంటున్నారు అనమాట. మీరు కూడా మీ రిలేషన్కి ఒక నేమ్ ఫేమ్ కావాలని కోరుకు ఎట్లయితే అనుకుంటున్నారో వాళ్ళు కూడా వాళ్ళ రిలేషన్లో ఒక నేమ్ ఫేమ్ కావాలి ఈ రిలేషన్కి అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ డిస్కషన్ జరుగుతున్నట్లు ఒక హోప్ అయితే ఉంది, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని వాళ్ళైతే కోరుకుంటున్నట్లు చాలా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడైతే జెన్యున్గా ఉండాలని మీ పట్ల వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. గతంలో ఏదైతే చేశారో అప్పుడు వాళ్ళు తెలిసి చేసినా తెలియక చేసినా ఇప్పుడైతే జెన్యున్గా ఆలోచిస్తున్నారండి. ఇక్కడ నాకు వచ్చిన ఎనర్జీస్ని బట్టి చెప్తున్నాను అనమాట. జడ్జిమెంట్ కావాలని కోరుకుంటున్నారండి. ఇదండి రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.